నీవే నాకు చాలును యేసు, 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 నీవే నాకు చాలును యేసు.
Praise the lord అండి. దేవుని నామం శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట యోసేపు ఫలించెడి కొమ్మ. ఆదికాండము 49వ అధ్యాయం 22వ వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. చూసారండి, మరి ఐగుప్తు దేశమంతా కరువులో ఉన్నప్పుడు వీరి దేశం మాత్రం సమృద్ధిలో నిండి ఉంది. చుట్టూ ఉన్న దేశంకి కూడా వీళ్ళు ధాన్యాన్ని సప్లై చేయగలిగారు. మరి యాకోబు తన కుమారుని గురించి చెప్తూ ఒక్క మాట చెప్తున్నాడు, ఈయన ఫలించెడి కొమ్మ. యాకోబుకు మరి 12 మంది పిల్లలు ఉన్నా ఎవరి గురించి ఇలాగా మరి చెప్పలేదు. నీటి ఏటున నాటబడిన కొమ్మ. మూడు విషయాలు మరి మనం చూసుకోవచ్చు ఇక్కడ. యోసేపు తండ్రికి చెప్తున్నాడు యోసేపు ఫలించాడు అని. మరి లోకంలో ఉన్న మన తండ్రి చెప్పగలుగుతున్నాడా ఈరోజు నా బిడ్డ బహుగా ఫలించింది అని, మరి బహుగా ఫలించాడు అని? మరి యోసేపు మాత్రం ఫలించాడు. దానికి ఆధారం ఎలా ఫలించాడో మనం చూసుకుందాం. మన జీవితాల్ని కూడా మరి మార్చుకుందాం ఈరోజు. మొదటిగా చూసుకున్నట్లయితే యోసేపు తండ్రిని బహుగా ప్రేమించాడు. ఏ పని చెప్పినా మరి చేసేవాడు. వాక్యము సెలవిస్తుంది, నన్ను ప్రేమించువాడు నా మాటలు గైకొనును అని. మరి యోసేపు ఎప్పుడు తండ్రిని గద్దించలేదు, ఎదిరించలేదు, ద్వేషించలేదు, ఆయన మాటని ధిక్కరించలేదు. మరి ఈరోజు యోసేపును చూసి మనం కూడా నేర్చుకుందాం. ఎంతోమంది యవ్వనస్తులు తల్లిని ఎదిరిస్తూ మరి తండ్రిని తిడుతూ మరి లేరా అండి అలాంటి మరి సహోదరి సహోదరులు? మరి తీరా అలాంటి వారు నీకెందుకు అని అడిగేవారు లేరా? మరి అలా అనినట్టయితే గనక మన జీవితాల్ని మనం ఏం చేయాలంటే మార్చుకుందాం. మన జీవితాలు మరి యోసేపు తండ్రిని ఎలాగైతే ప్రేమించాడో అలాగే మనము కూడా ప్రేమించి విధేయత కలిగి ఉంటే మరి మన జీవితాలు కూడా ఫలించెడి కొమ్మలాగా మారతాయి. కాబట్టి తల్లిదండ్రుల్ని ప్రేమించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. రెండోదిగా చూసుకున్నట్లయితే మరి యోసేపు విధేయత కలిగిన వాడు. ఆయన నెమ్మదస్తుడు, విధేయుడు, అవిధేయత లేనివాడు. మరి తండ్రికి లోబడే హృదయం కలిగినవాడు. మరి ఆ ప్రేమించే మనస్సు ఆత్మఫలము. యోసేపు ఫలించెడి కొమ్మ. ఆ కొమ్మ మరి ఎలా ఫలిస్తుంది? ప్రేమ చేత, విధేయత చేత ఫలించే కొమ్మగా ఉంది. మరి నా కుమారుడా, నా కుమార్తె, ఈరోజు మన జీవితాలు కూడా ఫలించే కొమ్మగా ఉందా? మరి తల్లి తండ్రికి మనము విధేయత కలిగి ఉండాలి. మరి మనం ఎవరు ఎదిరించే వారిలా కాకుండా నెమ్మదస్తుల్లాగా మరి మనము తల్లిదండ్రితో ఉండాలి. ఎలాగైతే యోసేపు మరి తండ్రికి విధేయత కలిగి ఉన్నాడో, ఎలాగైతే ప్రేమించాడో, ఎలాగైతే లోబడ్డాడో, మరి మనం కూడా ఈరోజు మన జీవితాల్ని మార్చుకొని యోసేపులాగా ఉన్నట్లయితే మరి మనము కూడా ఫలించెడి కొమ్మలాగా మారుదుముగాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నైనా ప్రభా, పరిశుద్ధుడా నీకు స్తోత్రములైనా. యోసేపు ఫలించెడి కొమ్మ నాయనా ప్రభా, ఎస్ లార్డ్ నాయనా ప్రభా, తల్లిదండ్రులకి ప్రభా నైనా విధేయత కలిగిన జీవితం మాకు కలిగించమని అడుగుతున్నాము నైనా ప్రభా. నెమ్మది కలిగి ప్రభా మా మనస్సులు మార్చుకొని ప్రభా కఠినమైన హృదయము తీసివేసి ప్రభా నైనా లోబడే హృదయాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.